హిందువులంతా సనాతన ధర్మాన్ని పాటించాలన్నారు Hampi Peetadhipathi Vidyaranya Bharati Swamy. నిజామాబాద్ జిల్లా మాక్లూరులో నూతనంగా నిర్మించిన రామాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు స్వామీజీ. ప్రజలంతా రామనామ స్మరణ చేయాలన్నారు. దేవత ఆరాధనతోనే మన కోరికలు నెరవేరుతాయన్నారు స్వామీజీ.
దైవము కలలో వచ్చి నేను బావిలో ఉన్నాను, పుట్టలో ఉన్నాను, పొలంలో ఉన్నాను, తీసి ప్రతిష్ఠ చేయమని చెప్పి చాలా విన్నాం, చూసాం మనం. అట్లా జరిగినాయి కూడా. ఎప్పుడు అనిపించింది ఆయనకి? బజార్లో పోయినప్పుడు వచ్చిందా ఆ సంకల్పము, లేదా డీమార్ట్కి పోతే వచ్చిందా? క్షేత్రానికి పోయినప్పుడు ఆయన అక్కడ ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ సూచనలు వస్తాయి. అట్లనే ఏ చిన్న దేవాలయం కావచ్చు, పెద్ద దేవాలయం కావచ్చు, అక్కడికి మీరు వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉన్నట్టయితే ఆ మూర్తులలోంచి మనకి అద్భుతమైనటువంటి కొన్ని కొన్ని తరంగాలు వస్తాయి. 3 రోజుల నుంచి వాళ్ళు మంత్రాల ద్వారా ఆ మూర్తులకి శక్తిని నింపారు. అందుకని దేవాలయం అంటే పవిత్రమైనటువంటిది, శారీరక మానసిక 3 శక్తుల్ని తొలగిస్తాయి.
10-12 సంవత్సరాల నుంచి కూడా మాకు రామాలయం సంకల్పం నిర్మాణంలో ఉండే, కొద్ది రోజుల నుంచి ఆగిపోయింది. ఇప్పుడు పూర్తి చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. మా ఊర్లే ప్రతి ఒక్కరూ ఇంటింటికి డబ్బులు జమేసి రామాలయం నిర్మించుకున్నాము. కొందరు పెద్ద పెద్ద దాతలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ రామాలయం మేము 10 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. నిర్మాణం మేమందరము దీంట్లో పాల్గొన్న ఊరి వాళ్ళందరూ ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చారు. ఎవరికి వాళ్ళ శక్తి కొలది ఇచ్చారు, అందరు ఇచ్చారు. ఒక్కళ్ళు చేసింది కాదు ఇది.